చేసి వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిపిన పోరాటంలో తిరుగుబాటు చేసి ప్రజాస్వామ్యాన్ని లేదా స్వేచ్ఛను కోరుకొని తన ప్రాణాలు సైతం అర్పించినటువంటి దొడ్డి కొమురయ్య గారిని సమాజంలో ఉన్న రుగ్మతలు తొలగించడానికి పోరాడాల్సిన యువత ఆదర్శంగా తీసుకోవాలని కోరుతా ఉన్నాను. ఈరోజు ఒక సమాజ సేవ కొరకు సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను తొలగించడానికి, సమాజంలో మార్పు తేవడానికి పోరాటం జరిపిన యోధులలో దొడ్డి కొమురయ్య గారిని ఎవరు కూడా బలహీన వర్గాలకు సంబంధించిన నేతగా మర్చిపోయేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున అటు హైదరాబాద్లో రవీంద్ర భారతిలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల అధికారికంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నాం రాష్ట్ర బలహీన వర్గాల శాఖ పక్షాన. మరొకసారి హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు, ఈ ప్రాంతం అంతా కూడా పోరాట గడ్డ, పోరాటాలకు పురిటి పురిటినిల్లు. ఇటువంటి గడ్డ మీద నుంచి మరొకసారి వారికి నివాళులు అర్పిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాం.
కొమురయ్య అమరత్వం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి ప్రేరణ ఇచ్చింది. భూమి భుక్తి విముక్తి ఆ పోరాట నిదానంగా మారింది. ఆ అమరత్వాన్ని నేటి తరానికి పరిచయం చేద్దాం. అమరజీవి నీవు కొమురయ్య, అందుకో జోహార్లు కొమురయ్య. లంచగొండుల అండ, దేశముఖులకు అండ, న్యాయ రక్షణ కొరకు నడుం బిగించిన నడుం బిగించితివి. గుండాల తుపాకీ గుళ్లకు ఎదురుగా పోయి బలైన వీరులలో కొమురయ్య. నీ పేరు నిలువగనే కొమురయ్య, నిద్రపోము మేము కొమురయ్య. తెలంగాణ ప్రజల బానిస సంఖ్యల విముక్తి కోసం సాగిన తెలంగాణ సాయుధ పోరాటం ప్రపంచ చరిత్రలోనే ఈ నేల మీద సాగిన మహోద్యమం. దొరలు, దేశ్ముఖ్, పటేళ్లు, పట్వారీలు దౌర్జన్యాలకు రజాకార్ల విభుత్సకాండ నిజాం నిరంకుశత్వాన్ని బాంచన్ని కాల్ముక్త అనే బానిసత్వాన్ని నుండి సామాన్య ప్రజలకు వెట్టి చాకరీ చేస్తున్న వారు నీ జులుం ఏందిరా అని తిరగబడి తిరగబడిన నేలే ఈ తెలంగాణ. నాటి కరీంనగర్ జిల్లాకు చెందిన బద్దం ఎల్లారెడ్డి, రావి నారాయణ రెడ్డి, భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమల వంటి ఎందరో నాయకులు సారథ్యంలో వెట్టి చాకరికి వ్యతిరేకంగా లేవి ధాన్యం వసూళ్లకు నిరసనగా రజాకార్ల అకృత్యాలకు ప్రతిఘటంగా ఎదురు ఎదురు సాయుధ పోరాటం వీరులు ఈ ఉద్యమ తయారు చేసింది. ఈ ఉద్యమంలో తొలి అమరుడు కడివేడి గ్రామానికి చెందిన దొడ్డి కొమురయ్య. దొడ్డి కొమురయ్య అనగానే కడివేడి, కడివేడి అనగానే పోరాట యోధులు నల్ల నరసింహారెడ్డి పుట్టిన ఊరు. ఆ ఊరు మధ్యలో అమరుడు దొడ్డి కొమురయ్య స్తూపం కడివేడి గ్రామం ప్రదేశంలోనే సాయుధ పోరాట యోధులు నల్ల నరసింహులుతో పాటు అనేక నాటి నేటి పోరాట రూపాలు దర్శనమిస్తాయి. అక్కడికి దాదాపుగా పది కిలోమీటర్ల దూరంలో ఆంధ్ర మహాసభ కార్యకర్తగా తమ పోరాటంలో గెలిచిన గుండా గుండాల చేతిలో అమరుడైన కామారెడ్డి గుండాకు గూడాకుడుకు చెందిన బద్దం సమాధి కామారెడ్డి గూడా చౌరస్తాలో ఉంది.
నిరా నీర వీర నాంచారి చాకలి ఐలమ్మ స్వగ్రామం పాలకుర్తి. అరవై గ్రామాలకు అధిపతిగా ఉన్న రామచంద్రరెడ్డి స్వగ్రామం విన్నూరు దగ్గరే. చరిత్రలో తమకంటూ పోరాట ప్రాధాన్యత లభించుకున్న ఈ గ్రామాల్లో అన్నీ కూడా ఒకే ప్రాంగణంలో ఉండటం ఇప్పటికీ ఆ ప్రాంతంలో చైతన్యం కనపడుతూనే ఉంటుంది. గ్రా గమనించినది తొలి అమరుడు దొడ్డి కొమురయ్య. నడియాడిన నేల ఆ గ్రామాలకు వన్నె తెస్తే, ఆ ప్రాంతంలోనే పర్యటిస్తే తప్పకుండా మనం భావోద్యానికి గురి అవుతాం. ఆ ప్రాంతానికి చరిత్రక వారసత్వ పోరాట గాథలను వ్యక్తుల నుండి సేకరించి జోహార్లు అర్పించిన అనుభవంతోనే ఈ వ్యాసాన్ని రాసిస్తున్నాం. విసు విసునూరి రామచంద్రరెడ్డి తన ప్రాబల్యాన్ని కొనసాగిస్తుంటే తన తల్లి జానమ్మ దొరసానిగా బదులు దొర అని ప్రజలతో పిలువబడుతూ ప్రజలను నానా రకాలుగా పీడించి పీడించిన జానమ్మ కడివేడి గ్రామంలో ఉంటూ లేవి ధాన్యాన్ని నిర్బంధంగా వసూలు చేస్తూ, వెట్టి చాకిరిని నిర్బంధంగా అమలు చేస్తూ ఎదిరించిన వారిని చంపి తన ఆగడాలను నిరాటకంగా కొనసాగించింది. దొడ్డి మల్లయ్య తమ్ముడు దొడ్డి కొమురయ్య అన్నకు ఆసరగా ఉండి అన్యాయాన్ని ఎదిరించినప్పటికీ జానమ్మ ఆగడాలను భరించలేక దొడ్డి మల్లయ్య ఇస్లాం మతాన్ని స్వీకరించి ఖాదర్ అలీగా పేరు మార్చుకొని నికృష్టంగా బతకవలసి వచ్చింది. పంతొమ్మిది వందల నలభైలో నలభై నాలుగులో భువనగిరిలో జరిగినటువంటి ఆంధ్ర మహాసభ స్ఫూర్తి కడివేడి గ్రామంలో ఆంధ్ర మహాసభ గ్రామ శాఖను దామోదరెడ్డి అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. నల్ల నరసింహులు కార్యదర్శి. ఉద్యమం ఫలితంగా నాటి అధికారులతో జానమ్మ ఆగడాలపై ఒత్తిడి తెచ్చిన కారణంగా గత్యంతరం లేని పరిస్థితిలో అధికారులు కడివేడిలో పర్యటించి ప్రజల నుండి జానమ్మ అక్రమంగా సంపాదించిన ఎనభై పుట్ల ధాన్యాన్ని జప్తు చేసి వెళ్ళారు. ఈ అవమానాన్ని భారాన్ని అటు రామచంద్రారెడ్డి ఇటు జానమ్మ తట్టుకోలేకపోయింది. ఉద్యమంలో పనిచేసిన కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయించి పోలీసులతో అరెస్ట్ చేయించినారు. అప్పటిదాకా సంఘం కార్యకర్తల దగ్గర కర్రబలమే తప్ప ఆయుధ బలం ఐక్యత వారి ఆయుధాల పోరాట స్ఫూర్తి గారికి కొండంత అండ. సంఘాన్ని విచ్ఛిన్నం చేయడానికి విసునూరి రామచంద్రారెడ్డి మామ గడ్డం నరసింహారెడ్డి నేతృత్వంలో గుండాల ఆధ్వర్యంలో నలభై మంది కడివేడి గ్రామ పై జూలై నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడులో విరుచుకుపడ్డారు. ఈ ప్రమాదాన్ని ముందే పసిగట్టిన ఆర్గనైజర్ రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో వందల మందికి పైగా ప్రజల దౌర్జన్యాన్ని అడ్డుకోవడానికి పెద్ద ఎత్తున ర్యాలీ తీస్తూ ఆంధ్ర మహాసభ గ్రామ సంఘం వర్ధిల్లాలి, దేశ్ముఖ్ దౌర్జన్యాలు నశించాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఊరేగింపు నిర్వహిస్తుండగా దొడ్డి కొమురయ్య తన అన్న దొడ్డి మల్లయ్యతో సహా ఊరింపు ముందు ఊరేగింపు ముందు వరుసలో నిలిచారు. ఊరేగింపు జానమ్మ గడి దగ్గరికి రాగానే నరసింహారెడ్డి, మస్కాన్ అలీ అనుచరులు గుండాలు జరిపిన కాల్పులో జై ఆంధ్ర మహాసభ అంటూ దొడ్డి కొమురయ్య వీరమరణం చెందారు. ఇది దొడ్డి కొమురయ్య చరిత్ర. అమరుడా జోహార్లు, దొడ్డి కొమురయ్య జోహార్లు.